నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. రొయ్యల ధమ్ బిర్యాని రెస్టారెంట్కి మించిన రుచి, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నేను ఇక్కడ హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను. బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి మనం బిర్యానీ మసాలా మొత్తం కూడా ఇందులోకి వేసుకోవాలి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, అలాగే యాలకులు, లవం మొగ్గలు, షాజీరా, రుచికి సరిపడా సాల్ట్, బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం పసుపు, 2 స్పూన్ల కారము, ధనియాల పొడి 1 స్పూను, గరం మసాలా 2 స్పూన్లు, 1 స్పూన్ నిమ్మరసము, కొత్తిమీర, పుదీనా, అలాగే 1 కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 1 అవర్ పాటు అలా వదిలేసేయండి. రొయ్యల ధమ్ బిర్యాని ఇలా గనక చేసినట్లయితే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ ఆనియన్స్ అనేది పక్కకు తీసుకోవాలి. మిగతావి ఇందులోకి ఉంచేసుకొని ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులోకి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ చూసుకోండి, ఇప్పుడే మనము వేసుకోగలము. సాల్ట్ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ గిన్నె అనేది పక్కకు పెట్టుకోవాలండి. రైస్ ఉడికించుకోవడానికి మనము మరో గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని అందులోకి బిర్యానీని ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలన్నీ కూడా వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, 1 స్పూన్ నిమ్మరసము, 1 స్పూన్ నెయ్యి, అలాగే సాల్ట్ కూడా ఇందులోకి సరిపడా వేసుకోవాలి, రైస్కి సరిపడా. అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి ఒక చిన్న కప్పు ఎండిన గులాబీ రేకులు, అలాగే పుదీనా, కొత్తిమీర వేసుకొని వాటర్ అనేది మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి రైస్ వేసుకోవాలండి, బాస్మతి రైసు. ఈ విధంగా మనకి ఒక 70% కుక్ అయితే సరిపోతుంది. ఇది పక్క పొయ్యికి షిఫ్ట్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న రొయ్యల్ని ఈ పొయ్యి మీదకి పెట్టుకొని ఈ విధంగా చిన్న మంట మీద ఈ రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా ఒక లేయర్ స్ప్రెడ్ చేసుకొని గరం మసాలా ఒక స్పూను ఇలాగా స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే ఇంకో లేయర్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి అలాగే గరం మసాలా ఇలా చల్లుకోవాలండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న బియ్యం వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కూడా ఇందులోకి ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ను అదే పాలు కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక 20 నిమిషాల పాటు దమ్ము పోనివ్వకుండా బరువు పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఉడికించుకున్న ఎగ్స్ కూడా వేసుకున్నానండి మా పిల్లల కోసము. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. 20 నిమిషాల తర్వాత మనకి ఈ విధంగా అనేది రెడీ అయ్యిందండి. మరో 20 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకొని వదిలేసేయాలి. 20 నిమిషాల తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎంతో ఈజీగా ఉండే రొయ్యల ధమ్ బిర్యానీ రెడీ. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.